Hello friends, బంగ్లా అల్లర్ల వెనుక అమెరికా కుట్ర ఉందని చెప్పేసి మాజీ ప్రధాని షేక్ హసీనా ఒక ఆంగ్ల దినపత్రిక ద్వారా సందేశం ఆ దేశానికి పంపించారు. ప్రస్తుతం ఆమె భారత్లో ఆశ్రయం పొందుతూ ఉంది. అసలు అమెరికా ఎందుకు కుట్ర చేసింది? ఈ బంగ్లా అల్లర్ల వెనక అసలు అమెరికా హస్తం ఎందుకుందనేది మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే దీని మొత్తానికి కథ అమాయకపు అమాయకపు విద్యార్థులను రెచ్చగొట్టి వారి శవాల మీద రాజకీయం చేయాలని చెప్పేసి ప్రత్యర్థి పార్టీలు భావించాయని చెప్పేసి షేక్ హజీనా తెలిపారు. అదేవిధంగా హింసాకాండ, బంగ్లాలో ఆ మరణాలు, ఈ హింసాత్మకంగా చెలరేగటం ఇదంతా ప్రత్యర్థుల పాత్రే అని చెప్పేసి ఆమె ఒక ఆంగ్ల దినపత్రిక ద్వారా చెప్పటం జరిగింది. అసలు ఎందుకు అమెరికా ఆ అమెరికా ఈ కుట్ర వెనుక ఉందని చెప్పేసి మనం అను పరిశీలించినట్లయితే సెయింట్ మార్టిన్ అనే ద్వీపం తమకు అప్పజెప్పాలని చెప్పేసి అమెరికా కోరిందంట షేక్ అప్పటి ప్రధాని షేక్ హసీనా. అయితే ఆమె దానికి ఒప్పుకోలేదు. మా దేశ మా దేశ భవిష్యత్తును మేము ఎక్కడా తాకట్టు పెట్టామని చెప్పేసి ఆమె చెప్పిందంట అప్పుడు. అయితే ఈ విషయంపై అమెరికా అదేవిధంగా ప్రత్యర్ ప్రత్యర్థి పార్టీ అయిన జ B N P Bangladesh Nationalist Party America అమెరికాతో చేతులు కలిపి ఆ సెయింట్ మార్టిన్ అనే ద్వీపాన్ని అమెరికాకు తాకట్టు పెట్టి తాకట్టు పెట్టాలని చూసిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అయితే అసలు ఏంది ఈ సెయింట్ మార్టిన్ ద్వీపం చూసినట్లయితే ఇది బంగాళాఖాతంలో, అంటే ఈశాన్య ఈశాన్య బంగ్లాలో, ఇది బంగ్లాదేశ్లో చూసినట్టయితే సెయింట్ మార్టిన్ ద్వీపం విస్తీర్ణం కేవలం మూడు చదరపు కిలోమీటర్లు, మూడు వేల ఏడు వందల మంది నివాసం ఉంటారు. వీరంతా చేపల వేట, వరి, కొబ్బరి సాగు, సముద్రపు పాచి సేకరణపై ఆధారపడి జీవిస్తుంటారు. ఈ ద్వీపం బంగాళాఖాతం సముద్రానికి ఈశాన్యంలో, బంగ్లాదేశ్కు దక్షిణాన తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మయన్మార్ సరిహద్దుకు సమీపంలో ఉండే సెయింట్ మార్టిన్స్ బంగ్లాదేశ్కు ఉన్న ఏకైక ద్వీపం. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆ బ్రిటిష్ ఇండియా ఇండియాలో భాగంగా ఉంది. తర్వాత పాకిస్తాన్లో భాగమైంది. కాలక్రమేణా బంగ్లాదేశ్ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్కి ఈ సెయింట్ మార్టిన్ ద్వీపం ఉండటం జరిగింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో బంగ్లాదేశ్కు మయన్మార్కి ఒక సముద్ర ఒప్పందం కుదిరింది, ఒక సంధి.
ఆ సంధి ఒప్పందం కుదిరినప్పుడు ద్వీపం సముద్రపు సరిహద్దు విభజనపై వివాదం ఉండేది. సెయింట్ మార్టిన్ ద్వీపంపై అంతర్జాతీయంగా ప్రధానంగా అమెరికా, చైనా దృష్టి సారించాయి. రీజియన్లో తమ ఉనికి బలోపేతం చేసుకునేందుకు ఈ ద్వీపాన్ని ఉపయోగించుకోవాలనుకున్నాయి. ఈ ద్వీపంలో ఎవరు మిలిటరీ బేస్ను నిర్మించుకోనున్నా చైనా ప్రధానంగా రవాణాకు ఉపయోగించే మలక్కా జలసం జలసంధిపై వ్యూహాత్మక ఉనికి కలిగి ఉండొచ్చని విశ్లేషకులు చెబుతున్నారు. పార్లమెంటు ఎన్నికల్లో తమ గెలుపునకు సహకరిస్తే సెయింట్ మార్టిన్లో మిలిటరీ బేస్ను కట్టుకునేందుకు ద్వీపాన్ని అమెరికాకు అమ్మేసేలా మాజీ ప్రధాని ఖలీదా జియా నేతృత్వంలో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ప్లాన్ చేసిందనే ఆరోపణల తర్వాత ఈ ద్వీపంపై అందరి దృష్టి పడింది. ఈ ఆరోపణలు అమెరికా ఖండించింది. అయితే సెయింట్ మార్టిన్ ద్వీపం అన్నమాట. దీని విజువల్స్ మనం చూద్దాం. ఇలా ఉంటుంది సెయింట్ మార్టిన్ ద్వీపం. ఇది దీనిపైన చైనా, అమెరికా కన్నేసిందంట. ఇక్కడ ఎక్కువ ఇక్కడ కేవలం మూడు వేల ఏడు వందల మంది జనాభా మాత్రమే ఉన్నారు. సో అయితే నిన్న వచ్చిన ఆంగ్ల పత్రిక ఆంగ్ల పత్రిక ఒక సందేశాన్ని పంపించారని చెప్పేసి దేశవ్యాప్తంగా, అంటే దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ న్యూస్ అనేది చక్కర్లు కొడతా ఉంది. అయితే బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా కుమారుడు మాత్రం అది అవాస్తవం, ఆ వార్తని నమ్మొద్దు, నేను మా మా అమ్మగారితో మాట్లాడటం జరిగింది, మా అమ్మగారు ఎలాంటి సందేశాన్ని పంపలేదని చెప్పేసి వారు ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేశారు. అయితే ఈ విషయంలో, ఈ అల్లర్ల విషయంలో విద్యార్థుల్ని రెచ్చగొట్టి అదేవిధంగా హింసాత్మకం చెలరేగటం చాలా బాధాకరమని, అయితే ప్రధాని పదవి రాజీనామా చేయకముందే ఈ విషయాన్ని నేను ఈ సందేశాన్ని మీ అందరికీ చెప్దామనుకుంటే నాకు అవకాశాన్ని బంగ్లాదేశ ప్రజలు ఇవ్వలేదని చెప్పేసి ఆమె వాపోయారు. అదేవిధంగా నేను ఎలాంటి వ్యాఖ్యలను విద్యార్థులపై ఆ రజాకారులు అనే మాట మాట్లాడలేదు. అలాంటి పదాలను కేవలం పత్ర ప్రత్యర్థులు వక్రీకరించి విద్యార్థుల్ని రెచ్చగొట్టడం వల్ల తన రాజీనామా వరకు వచ్చిందని చెప్పేసి ఆమె అంటం జరిగింది. అయితే అయితే చూద్దాం, ఈ విషయంలో మళ్ళీ బంగ్లాదేశ్కు నేను ఖచ్చితంగా వస్తాను. బంగ్లాదేశ ప్రజలు నన్ను కంటికి రెప్పలా చూసుకున్నారు కాబట్టి నేను కూడా బంగ్లాదేశ్ ప్రజలను కాపాడుకోవాలి.
అని చెప్పేసి ఆమె అంటా ఉన్నారు. మరి చూద్దాం ఈ విషయంపై ఎంతవరకు క్లారిటీ వస్తుంది అనేది. అయితే నిజంగానే ఈ సెయింట్ మార్టిన్ దీపంలో ఆ దీపం వెనుక అమెరికా, చైనా ఆ దీపాన్ని కావాలని చెప్పేసి పోటీ పడ్డారా అని చెప్పేసి ఇలాంటి వార్త అంతా అవాస్తవం అని చెప్పేసి అంటా ఉన్నారు. అయితే ఇది ప్రపంచవ్యాప్తంగా చక్కర్లు కొడతా ఉంది. అయితే చూద్దాం మరి ఈ సెయింట్ మార్టిన్ దీపం నిజంగానే బంగ్లాదేశ్ నుంచి అమెరికాకి పోతుందా లేదా, మళ్ళీ ఈ షేక్ ప్రధాని ఈ బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా మళ్ళీ బంగ్లాదేశ్కి వెళ్ళి మళ్ళీ అవామీ లీగ్ పార్టీని పునర్నిర్మించుకుంటామని చెప్తా ఉంది. చూద్దాం మరి ఇది ఎంతవరకు వెళ్తుందో. Thank you, ధన్యవాదాలు.